సంస్కృత సుభాషితం అనువాద పద్యం 184. సేకరణ, పద్య రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: స్వభావోనోపదేశేన శక్యతే కర్తుమన్యథా సుతప్తమపి పానీయం పునర్గచ్చతి శీతతా. భావం: ఉపదేశాలతో ఎవరి స్వభావాన్ని ఎప్పటికీ మార్చడానికి సాధ్యం కాదు. నీటిని బాగా మరగ కాచినా మళ్ళీ మళ్ళీ చల్లగా అవుతాయి. అలాగే పుట్టుకతో వచ్చిన స్వభావాన్ని ఎవరి వలన మార్చటానికి సాధ్యపడదు. మనిషి నైజమున్ సూక్తులు మార్చలేవు, జలమును మరగించిన మళ్ళీ చల్లబడును. అటుల జన్మతో వచ్చిన అభిరుచులను సర్వమును మార్చ ఎవరికి సాధ్యపడదు. సర్వమును మార్చ ఎవరికి సాధ్యపడదు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.